Tipu Sultan summer palace.
Welcome back to DK vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. మా ట్రిప్లో 5th day, Mysore లో ఫస్ట్ డే. బాగుంది కదా టైటిల్? ఈ వీడియో కొద్దిగా లాంగ్ లెంత్ ఉంటుంది, కానీ చాలా బాగుంటుంది, మిస్ అవ్వకుండా చూడండి. మేము మైసూర్లో ఫస్ట్ మెయిన్ 4 ప్లేసెస్కి అయితే వెళ్ళాము. అందులో ఫస్ట్ వచ్చేసి కార్ మ్యూజియము. అక్కడికి వెళ్ళి వీడియో కంటిన్యూ చేద్దాము. మైసూర్లో ఒక అద్భుతమైన ఆకర్షణీయమైన మ్యూజియం పయానా కార్ మ్యూజియం. ఇక్కడికైతే వచ్చేసాం. ఈ ప్లేసు ఎవరిని ఎక్కువగా ఆకట్టుకుంటుంది అంటే కార్ ప్రేమికుల్ని. కారు, జీపు, బైక్ ఇలాంటి ప్రేమికులు ఉంటారు కదా, అంటే వాటి మీద ఇష్టం ఉన్నోళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి బాగా ఆకర్షణీయమైన ప్లేస్ ఇది. చుట్టూ అయితే వ్యూ ఇలా ఉంది, లోపలైతే చాలా బాగుంటుంది. ఇన్ని రకాల కార్లు, జీపులు ఉన్నాయా అనుకుంటాము చూస్తే. ఇక్కడైతే చాలాసేపు ఉన్నాం, ఫోటోలు దిగాము. పదండి లోపల ఎలా ఉందో చూసేద్దాం. టికెట్ ప్రైస్ వచ్చేసి 75 రూపాయలు అండి ఒక పర్సన్కి. ఇక్కడి నుంచే ఫస్ట్ కార్ స్టార్ట్. ఈ ఫోటోలో కనిపిస్తున్నారు కదా, వీరే డాక్టర్ శ్రీ వీరేంద్ర హెగ్డే గారు. శ్రీ వీరేంద్ర హెగ్డే గారు పాతకాలపు కార్లపై ఉన్న ఆసక్తితో ఈ మ్యూజియంని ప్రారంభించారు. ఈ మ్యూజియంని 2024లో ప్రారంభించారండి. ఇక్కడ 1930 నుండి 1970 వరకు ఉపయోగించిన కార్లతో పాటు రాజుల కాలంలో వాడినటువంటి అరుదైన వింటేజ్ అండ్ క్లాసిక్ వాహనాలు కూడా మనం చూడొచ్చు. అలాగే మహాత్మా గాంధీ, మైసూర్ మహారాజులు ఉపయోగించినటువంటి కార్లను కూడా మనం ఇక్కడ చూడొచ్చు. మనకి ఎలా తెలియాలంటే ఇలా బోర్డ్స్ ఉంటాయి. ఈ బోర్డ్స్ మీద డీటెయిల్స్ ఉంటాయి అన్నమాట. ఆ డీటెయిల్స్ చదివి తెలుసుకోవాలి ఏది ఏంటి అని.
ఏ కారు ఏ సెంచరీకి సంబంధించింది, ఎవరెవరు వాడారు అనే డీటెయిల్స్ అన్నీ ఆ బోర్డు మీద ఉంటాయి. అది చూసి చదువుకుంటూ మనం చూస్తూ ఉండాలి. ఇదిగోండి ఇక్కడ బోర్డు కనిపిస్తుంది కదా, ఇలా రాసి ఉంటాయి అన్నమాట. ఇది 1946కి సంబంధించింది. ఈ వైట్ కార్ అయితే చాలా నచ్చింది. ఇది 1947 సెంచరీ కారు. అక్కడ కార్ పైన పల్లకి కనిపిస్తుంది చూడండి. ఇది మైసూర్ మహారాజుల కాలం నాటి కారు. ఇటు రైట్ సైడ్లో మొత్తం బైక్కి సంబంధించింది ఉంది. ఈ బైక్ చూడండి చాలా క్యూట్గా ఉంది. ఈ బైక్స్ కలెక్షన్ వచ్చి 1897 సెంచరీ నుంచి ఉన్నాయి ఇవన్నీ కూడా ఆ కాలం నాటి బైక్లు. ఈ కలెక్షన్ అంతా ఎలా తీసుకొచ్చారో ఏమో కానీ చాలా బాగున్నాయి బైక్స్ అయితే. అప్పటి కలెక్షనే చాలా బాగుంది కదండి. మొత్తం ఓల్డ్వి, ఓల్డ్ కలెక్షన్ అంతా ఇక్కడ చూడొచ్చు మనం. పాత సెంచరీ కార్లన్నీ కూడా ఇక్కడ మనం చూడొచ్చు. వీడియో మొత్తం చూసేయండి, చాలా బాగుంటుంది. వీడియో బాగాలేకపోతే నాకు కామెంట్ చేయండి, మర్చిపోకండి. ఇప్పుడు వరకు వీడియోలో చూసింది మొత్తం ఫస్ట్ ఫ్లోర్లో. ఇవి రెండు ఫ్లోర్లు ఉన్నాయి, ఒకటి ఫస్ట్ ఫ్లోరు, ఇంకోటి గ్రౌండ్ ఫ్లోరు. ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్తున్నాము. గ్రౌండ్ ఫ్లోర్లో ఏంటంటే యుద్ధానికి సంబంధించినవి, పాతకాలం నాటి బైక్స్, 18, 19 సెంచరీలో వాడినటువంటి, మిలిటరీలో వాడినటువంటి బండ్లు మనం ఇక్కడ చూసుకోవచ్చు. వాటర్ ట్యాంకులు, జీపులు, మిలిటరీకి సంబంధించిన వ్యాన్లు, ఇవన్నీ కూడా మనం ఇక్కడ కలెక్షన్ చూడొచ్చు. పాత బైకులు, పాత జీపులు, వ్యాన్స్, లారీస్. ఈ జీప్ బాగుంది కదా. ఈ కారు ఈ యాక్టర్ వాడారట, అందుకనే ఆయన ఫోటో పెట్టారు. ఈ జీప్ వచ్చేసి వుడ్తో చేశారండి. అది రౌండ్గా స్లోగా తిరుగుతూ ఉంది. ఈ ట్యాక్సీని నేను గ్యాంగ్ లీడర్ సినిమాలో చూశాను. సేమ్ అదే ట్యాక్సీనా అవునో కాదో కామెంట్ చేయండి.
ఈ జీప్ కూడా పాత రాజుల కాలం నాటి జీపే. ఈ వ్యాన్ చూడండి, జాతరలో వ్యాన్ లాగా ఉంది కదా. ఈ కార్లు వరుసగా కార్లు పెట్టారు. ఈ ఎల్లో కలర్ కార్ అయితే చాలా అట్రాక్టింగ్గా ఉంది, బాగుంది. ఇదిగోండి ఎల్లో కలర్ టుక్ టుక్ ఆటో. ఇక్కడ ఒక ఆరెంజ్ కలర్ కారు పార్ట్లన్నీ ఇట్లా వేలాడదీసి కార్ని పెట్టారు, చాలా బాగుంది. దాని పార్ట్ల కోసం ఇక్కడ అంతా సైడ్లో రాశారు, చాలా అట్రాక్టింగ్గా ఉంది ఇది. ఈ పక్కకి ఒక బుడ్డి రెడ్ కలర్ కార్ ఉంది చూడండి, టాయ్ కార్ లాగా. అందులో ఒక్కళ్ళు ఇద్దరు అంతే, ఇద్దరు కూడా డౌటే, ఆడుకునే కార్లా ఉంది అది. ఇవన్నీ కూడా రీసెంట్గా 2000 సెంచరీలో వాడుతున్న కార్లు ఇవి, మనం చూస్తూనే ఉంటాము. ఇదిగోండి ఇక్కడ కార్లవి రెండు హెడ్లు పీకి పక్కకు పెట్టారు. ఆ కార్ల హెడ్లని టేబుల్ లాగా యూస్ చేసుకుంటున్నారు. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంది కదా, అది ఎగ్జిట్. ఈ సైడ్ నుంచి లోపలికి వెళ్ళాలి. పదండి లోపల ఏమున్నాయో చూద్దాం. ఓల్డ్ సెంచరీలో యూస్ చేసినటువంటి వస్తువులు, అంటే ఆ కాలంలో వాడినటువంటి గిన్నెలు, టీ పాత్రలు, బుట్టలు, చెంచాలు, గరిట్లు, పెద్ద పెద్ద పాత్రలు, కళాయిలు. అదిగోండి ఇదేంటో తెలియదు నాకు, వాటర్ కాచుకునేది అనుకుంటా. ఇక్కడ చూడండి ఎంత పెద్ద బాండీ ఉందో. పాత సెంచరీలో న్యూస్ పేపర్లు, స్టాంపులు. ఈ పెయింటింగ్ చాలా బాగుందండి, చాలా అట్రాక్టింగ్గా మనసుకు నచ్చింది. అప్పట్లో కెమెరాలు ఉండేవి కదా, వాటికి సంబంధించింది ఈ ప్లేస్.
దేవుడి విగ్రహాలు, వెంకటేశ్వర స్వామి. ఈ ప్లేస్ మొత్తం ఓల్డ్ కలెక్షన్ పెట్టారు. చాలా బాగున్నాయి. ఓల్డ్ అయినా ఇప్పటికీ చెక్కు చెదరకుండా అలాగున్నాయి. ఇది అప్పట్లో సినిమాకి సంబంధించిందండి. అప్పట్లో పాతకాలంలో సినిమాలు తీసేవాళ్ళు కదా, దానికి సంబంధించింది. పైన లాంతర్లు కూడా ఉన్నాయి. ఇదిగోండి కత్తులు, ఆనాటి కాలనాటి కత్తులు, గన్నులు. ఇదంతా కూడా పాత సినిమాకి సంబంధించిన మెటీరియల్. అప్పట్లో ఇలా ఉండేవి, ఫిలిమ్స్ ఇలా వేసేవారేమో, షూటింగ్స్ వీటితోనే చేసేవారేమో. ఎంత బాగున్నాయో. పైన లాంతర్లు ఉన్నాయి చూడండి. మీరేమనేవారు, లాంతర్లేనా?
Road roller.
మనం ఎగ్జిట్లో నుంచి బయటకు వచ్చాక రోడ్ రోలర్ ఉందండి. అలాగే పార్కింగ్ ఏరియాలో డబల్ డక్కర్ బస్ ఉంది.
Exit. Tipu Sultan summer palace.
Palace చూడడానికి అయితే వచ్చాము. బయట టాంగాలు ఉన్నాయి. టాంగాలు మేము అడిగామన్నమాట. మామూలుగా ఈ కోట లోపల తిప్పుతాయేమో అనుకున్నాము, కాదంట. 1 కిలోమీటర్ అవుట్ సైడ్ తిప్పుతారట. నలుగురికి వచ్చి 500 500 అన్నారు. సరే బయట తిప్పేదానికి టాంగాలో ఎందుకులే అనుకున్నాను. లెఫ్ట్ సైడ్ మొత్తం పార్కింగ్ ఇచ్చాడు, చాలా వెహికల్స్ ఉన్నాయి. అలాగే టికెట్ కౌంటర్ వచ్చేసి రైట్ సైడ్ ఇచ్చాడు. ఇదిగోండి రైట్ సైడ్లో కనిపిస్తుంది. ఈ ప్యాలెస్లో టికెట్ వచ్చేసి ఆన్లైన్లో తీసుకోవాలండి. మనకు బయట క్యూఆర్ ఇస్తాడు. ఆ క్యూఆర్ స్కాన్ చేసి టికెట్ బుక్ చేసుకుని లోపలికి వెళ్ళాలి. టికెట్ ప్రైస్ వచ్చేసి ఒక్కళ్ళకి 20 రూపాయలండి. మొబైల్కి అయితే ఏం ఛార్జ్ చేయరు. ఒకవేళ కెమెరా ఉంటే కనుక ఎక్స్ట్రా పే చేయాలి. లోపలికి అయితే వెళ్తున్నాం, చూద్దాం లోపల ఎలా ఉంటుందో. ఈ వేలో నుంచే మనం లోపలికి వస్తాము. ఇలా ఉంది మొత్తం సరౌండింగ్ అంతా. ఆ గ్రీనరీ ఉంది కదా, అదే టిప్పు సుల్తాన్ ప్యాలెస్. ఎండకి కోట అందం పోకుండా అలా గ్రీన్ కర్టన్స్ వేశారండి. చుట్టూ అయితే వ్యూ ఇలా ఉంది, మొత్తం గ్రీనరీ ఉంది. చుట్టూ గ్రీనరీ, చెట్లు ఎక్కువ ఉన్నాయి ఈ ప్లేస్లో. సమ్మర్లో టిప్పు సుల్తాన్ గారు ఇక్కడ వచ్చి ఉండేవారంట. అందుకని ఈ కోటని నిర్మించుకున్నారంట. అందుకని ఈ కోటకి టిప్పు సుల్తాన్ సమ్మర్ ప్యాలెస్ అని పేరు వచ్చింది. లోపలైతే ఆర్కిటెక్చర్ అయితే చాలా అదిరిపోయింది, చాలా బాగుంది. ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుంది లోపల, ఇంకా కొత్త మెరుగులు ఏవో దిద్దుతున్నారు. సైడ్ వాల్ మీద చూడండి కోటకు సంబంధించిన చరిత్రని. ఈ స్కానర్ ఉంది కదా, ఈ స్కానర్ని స్కాన్ చేస్తే కోటకు సంబంధించినంతా మనం స్కాన్లో తెలుసుకోవచ్చు.
వాళ్ళు వాడినటువంటి ఫర్నిచర్, టేబుల్స్, అట్లనే సోఫాస్ ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. చాలా బాగున్నాయి. కూడా ఉంది దీనికి సంబంధించిన, ఈ కోటకు సంబంధించిన మ్యాప్, శ్రీరంగనాథ స్వామి టెంపుల్ మ్యాప్ అన్నీ కూడా ఇక్కడ మనం చూసుకోవచ్చు. అప్పట్లో రాజులు ఏమేమి వాడారు, ఎవరెవరు యుద్ధాలు చేశారు, ఏ ఏ ఇయర్లో ఏమైంది, ఏ ఇయర్లో ఏ మెడల్ వచ్చింది అని టిప్పు సుల్తాన్ రాజ్యానికి సంబంధించిన ప్రతి ఒక్క విషయం కూడా ఈ కోటలో నాలుగు మూలలో పెట్టారు. నాలుగు వైపులా మనం తిరిగి చూస్తూ ఉంటాం కదా, నాలుగు వైపులా కూడా చుట్టూ కట్టడాలు కూడా మనకి చాలా అందంగా కనిపిస్తూ ఉంటాయి. వాళ్ళు వాడినటువంటి పనిముట్లు కూడా ఇక్కడ ఉంటాయి. ఫిరంగులు, గుళ్ళు అలాంటివి, మళ్ళీ వాళ్ళు వాడినటువంటి డ్రెస్సెస్, కత్తులు, గన్నులు అలా చాలా. ఈ ప్యాలెస్ని టిప్పు సుల్తాన్ ప్యాలెస్ అని కాకుండా దారియా దౌలత్ అని కూడా అంటారంట అండి. దారియా దౌలత్ అంటే సముద్రపు సంపద అని అర్థం అంట అండి. ఇదంతా కూడా ఇప్పటి ఆర్కిటెక్చర్ అయితే కాదు, అది అప్పట్లో చాలా పురాతనమైనది, చాలా అందంగా ఉంది, తెలిసిపోతుంది చూస్తుంటే. దాన్నే ఇంకా మెరుగులు దిద్దుతున్నారు, ఇంకా కన్స్ట్రక్షన్లో మంచిగా చేద్దామని అనుకుంటా. ఇవన్నీ ఒక్కొక్కటి చూస్తూ వెళ్తుంటే చాలా ఆసక్తికరంగా ఉందండి. ఇంకా చాలాసేపు ఇక్కడే టైం స్పెండ్ చేసాము. అవన్నీ చూస్తూ, చదువుతూ, ఆ డిజైన్ అంతా చూస్తూ, ఆ వాల్ పెయింటింగ్స్ మొత్తం ఆ కళాత్మకమైన బిల్డింగ్ అదంతా చూస్తూ ఉంటే చాలా బాగుంది. అప్పట్లో రాజులు ఈ గన్స్ తోటి, కత్తులతోటి వేటాడేవారు అనుకుంటా. వాళ్ళు ఏ టైప్ వేసుకుంటారో క్లాత్ స్టైల్ కూడా ఇక్కడ ఉందండి. అద్దంలో స్టోర్ చేసి పెట్టారు. ఇదిగోండి వాళ్ళ మెడల్స్, ఇదిగోండి వాళ్ళ కత్తులు, ఇవన్నీ ఉన్నాయి. ఇదంతా లోపల వైపు అన్నీ ఇవే ఉంటాయి లోపల. ఇదేంటో నాకు తెలియలేదండి, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. టిప్పు సుల్తాన్ తన వేసవి విడిది కోసం 1784లో శ్రీరంగపట్నంలో దీనిని నిర్మించారట. ఇది పూర్తిగా టేకు కలపతో నిర్మితమైన అద్భుతమైన ఇండో ఇస్లామిక్ శైలి కట్టడం అట. గోడలపై యుద్ధ దృశ్యాలు, చిత్రలేఖనాలు ప్రత్యేక ఆకర్షణ. ఇక్కడ చూడండి, చిన్న ఫిరంగి ఉంది, దాని మీద పేరు బ్రాస్ కెనాన్ ఉంది. డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి ఈ 3 నెలలు కూడా ఇక్కడ సీజన్ అంట అండి. చాలా క్రౌడ్ ఉంటారంట. కేరళ, తమిళనాడు, కర్ణాటక ఇటు సైడ్ నుంచి ఎక్కువ ఇక్కడికి టూర్కి వస్తారంట. అందుకని చాలా క్రౌడ్ ఉంటుందని చెప్పారు. ఇది 1700 శతాబ్దంలో కాయిన్స్ అండి, నాణేలు అంటారు కదా అవే. చూడ్డానికి ఇట్లా భూతద్దంలా పెట్టారు. మేము వచ్చినప్పుడైతే మేము వెళ్ళిన మైసూర్లో వెళ్ళిన ప్రతి చోట కూడా చాలా క్రౌడ్ ఉంది. ఈ ఫోటోలో ఉన్న వాళ్ళు మేబీ కోటకు సంబంధించిన వాళ్ళు అనుకుంటున్నాను.
ఈ ఫోటోలో ఉన్నవారే టిప్పు సుల్తాన్ గారు అంట అండి. పెద్ద ఫోటోలో ఉన్నారు. చూడటానికి చిన్న కోటగా ఉన్న చాలా బాగుంది. లోపల గోడలు కానీ, లోపల గోడల మీద ఉన్న డిజైన్ కానీ చాలా అద్భుతంగా ఉంది డిజైన్ అయితే. బయట నుంచి చూస్తే బయట ఏంటి ఇలా ఉంది, లోపలే ఉంటుందిలే అనుకుంటాం, కానీ లోపలికి వెళ్తేనే తెలుస్తుంది దాని అసలైన అందం. ఇది బయటికి వ్యూ పాయింట్ అండి. జోధా అక్బర్ సినిమాలో కోట ఉంటుంది కదా, ఆ టైపు వైబ్ అనిపించింది చూస్తుంటే. కోటకు సంబంధించిన మ్యాప్ కూడా ఇక్కడ మనకి వాల్ మీద ఇస్తాడు, సైడ్కి చూసుకోవచ్చు. ఓపెన్ ప్లేస్ ఎక్కువ ఉంది. కోట అయితే చిన్నగానే అనిపిస్తుంది. ఇక్కడ ఫిరంగి గుళ్ళు, ఫిరంగులు ఉన్నాయి చూడండి బయట వైపు. బయటికి రాగానే మనకి కనిపిస్తాయి. మేము ఈ టైంలో చలి ఎక్కువ ఉంటుంది అనుకున్నాము, జనవరి ఫిబ్రవరి ఆ టైంలో. కానీ ఇక్కడ ఎండ విపరీతమైన ఎండ ఉందండి. ఎండాకాలంలో లాగా చలి అస్సలు లేదు. అక్కడ చెట్లు ఎక్కువ ఉన్నాయి కదా, చెట్టు కనిపించగానే దాని కిందకి వెళ్ళిపోయి చాలాసేపు కూర్చుని పోయేవాళ్ళం.
Christmas tree.
చుట్టూ గ్రీనరీయే, వ్యూ అయితే ఇలా ఉంది. బయట చిన్న చిన్న షాప్స్ దగ్గర చిన్న ఉసిరికాయలు ఉన్నాయి. అవి ఉప్పు కారం వేసుకొని తింటుంటే పుల్ల పుల్లగా భలే బాగున్నాయి.
1:30కి అలా వెళ్ళాము లోపల ప్యాలెస్లోకి. ఇప్పుడు 2:35 అవుతుంది. 3 o'clock కల్లా హోటల్కి వెళ్ళి భోజనం చేసుకొని నెక్స్ట్ ప్లాన్ ఏంటో చూడాలి.
ఇదే మా కారు. మేము మైసూర్లో రంగనాథ స్వామి టెంపుల్కి వచ్చామండి. ఇక్కడ గుడి పక్కకి వ్యూ ఇలా ఉంది మొత్తం. ఇలా పెద్ద గోడ వచ్చి పక్కన మొత్తం చెట్లు ఉన్నాయి, కొబ్బరి చెట్లు. ఇదేమో ఫ్రీ దర్శనానికి క్యూ అన్నమాట. ఇది మెయిన్ గుడి. మేము వచ్చినప్పుడు క్రౌడ్ అయితే బాగానే ఉంది. దర్శనానికని వెళ్ళాము క్యూలోకి, కానీ మాకు దర్శనం చేసుకోవడానికి కుదరలేదు. ఎందుకంటే క్రౌడ్ చాలా ఉంది. ఇక్కడున్న క్రౌడే కాకుండా లోపల కూడా ఉంది ఎక్కువ క్రౌడ్. ఈజీగా 2 అవర్స్ పైనే దర్శనం పట్టిద్ది. సరే అని చెప్పేసి ఏమైనా ప్రత్యేకంగా టికెట్లు ఉంటాయేమో, 50, 100 అలాగా ఉంటుందేమో తీసుకొని వెళ్దాము దర్శనానికి అని చూస్తే పర్ హెడ్ 500 రూపీస్ అంట ప్రత్యేక దర్శనానికి. అందుకని ఇంకా ఆగిపోయాము. ఇంకా స్వామివారికి బయట నుంచి దండం పెట్టుకొని ఈసారి వచ్చినప్పుడు కంపల్సరీ నీ దర్శనం చేసుకుంటాం అనుకున్నాము. అంత దూరం వెళ్ళి స్వామిని దర్శనం చేసుకోలేకపోయామనే బాధ ఒకటే. లోపలైతే గుడి చాలా బాగుంటుంది. స్వామివారు కన్నుల నిండుగా దర్శనం ఇస్తారన్నారు, కానీ మా బ్యాడ్ లక్ దర్శనం దొరకలేదు. ఈ శ్రీరంగనాథుని స్వామి టెంపుల్కి మరొక పేరు శ్రీరంగపట్నం అండి. ఈ ప్లేస్ని శ్రీరంగపట్నం అంటారంట. ఈ ఆలయాన్ని 9వ శతాబ్దంలో గంగా వంశపు రాజులు నిర్మించారంట. ఈ ఆలయంలో శ్రీ రంగనాథ స్వామి ఉంటారు కదా, వారి పేరునే ఈ ఊరికి శ్రీరంగపట్నం అని పేరు వచ్చిందంట. ఇంకా చుట్టుపక్కల షాప్స్ ఉంటాయి కదా, ఇలా చిన్న చిన్నవి దేవుడి మందిరాలు ఇవన్నీ కాసేపు అలా తిరిగి టైంపాస్ చేసి కాలక్షేపం చేసుకొని వేరే దగ్గరికి చూడడానికి అయితే వెళ్ళిపోయాము.
ఈ షాప్లో అయితే ఫోటో ఫ్రేమ్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. కానీ ఈ షాప్స్లో రేట్లు చాలా ఎక్కువ చెప్తున్నారు. నాకైతే చాలా టూ మచ్ అనిపించింది. ఇక్కడ సీజన్లో చాలా ఎక్కువ మంది వస్తారంట అండి, అందుకే అంత క్రౌడ్ ఉంది. వింటర్ 3 మంత్స్ కూడా ఫుల్ క్రౌడ్ ఉంటుందంట. మీరు ఎవరైనా వస్తే జాగ్రత్తగా ప్లాన్ చేసుకుని రండి. ఈ గుర్రాలు పిల్లలకి గుర్రపు స్వారీ కోసం అని తిప్పుతున్నారు. వైట్గా బాగుందని తీసా. టెంపుల్ కోసం నాకు తెలిసింది చెప్పాను, ఏమన్నా తప్పులు చెప్పుంటే క్షమించండి. నెక్స్ట్ బృందావన్ గార్డెన్కి వెళ్తున్నాం. వీడియో అక్కడ కంటిన్యూ చేద్దాం. బృందావన్ గార్డెన్కి అయితే వచ్చేసాము. బయట అయితే ఇలా ఉంది మొత్తం వ్యూ. ఇక్కడ టికెట్ కౌంటర్ ఉంది. టికెట్స్ తీసుకొని లోపలికి వెళ్ళాలి. టికెట్స్ వచ్చేసి ఫర్ హెడ్ 100 రూపీస్. మేము ఐదుగురు ఉన్నాం, 5 టికెట్స్ తీసుకున్నాం. లోపలికి వచ్చిన తర్వాత వ్యూ మొత్తం ఇలా ఉంది. రౌండ్గా ఒకసారి చూసేద్దాం. ఇక్కడ మనకి బోర్డ్స్ ఉన్నాయి చూడండి. వాష్రూమ్స్ ఎక్కడ, ఎటువైపు వెళ్తే ఏ ప్లేసెస్ వస్తాయి, మ్యాప్, ఈ బృందావన్ గార్డెన్ మొత్తం మ్యాప్ ఇక్కడ అంతే ఉంది. ఎంటర్ అవ్వగానే లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. ఇది వచ్చేసి గ్లాస్ హౌస్ అండి. దీని లోపల మొత్తం గ్రీనరీ ఉంటుంది. గ్రీనరీ అంటే అవుట్డోర్ ప్లాంట్స్, ఇండోర్ ప్లాంట్స్, మంచి మంచి పువ్వులతో డెకరేటింగ్. అప్పుడు మేము వెళ్ళిన టైంలో మొత్తం పువ్వులతో డెకరేటింగ్ చేశారు. ఇదంతా చూసేయండి. చుట్టూ ఫుల్ గ్రీనరీ చూడండి, స్కిప్ చేయకండి, చాలా బాగుంటుంది. ఇక్కడ బగ్గీ ప్లేస్ అండి. ఈ ప్లేస్లో బగ్గీ వచ్చి పికప్ చేసుకుంటారు. బగ్గీకి వచ్చేసి ఫర్ హెడ్ 100 రూపీస్. లైన్లో క్యూలో నిలబడ్డ తర్వాత వాళ్ళే వచ్చి పికప్ చేసుకొని టికెట్ బగ్గీలోనే ఇస్తారు. బృందావన్ గార్డెన్ మొత్తం 5 కిలోమీటర్స్ అండి. మొత్తం తిరగాలంటే ఓపిక సరిపోదు కదా, అందుకనే బగ్గీ తీసుకున్నాము. ఇలా బగ్గీలో వెళ్ళేటప్పుడు మనకి రైట్ సైడ్లో మొత్తం బృందావన్ గార్డెన్ వ్యూ కనిపిస్తుంది. ఇలా ఉంది మొత్తం.
ఈ గార్డెను 95 సంవత్సరాలు అవుతుందంట అండి ప్రారంభించి. 95 సంవత్సరాల నుంచి గవర్నమెంట్ ఎంత క్లీన్గా నీట్గా మెయింటైన్ చేస్తుంది, చాలా గ్రేట్ కదా. ఇంకా ముందుకు కూడా ఏదో కన్స్ట్రక్షన్ చేస్తున్నట్టున్నారు, మట్టి అదంతా తవ్వుతున్నారు.
అది వెళ్ళట్లే, అంతకు మించి జూమ్ ఎట్లా వెళ్తుంది?
రైట్ సైడ్లో మనకి అలా వెళ్తూ ఉంటే వ్యూ ఇలా కనిపిస్తూ ఉంటుంది. అసలు క్రౌడ్ చూడండి ఎంతమంది ఉన్నారు, ప్రతి చోట చాలా క్రౌడ్ ఉంది, ప్రతి చోట రష్ ఉంది. చెప్పాను కదా వింటర్లో 3 నెలలు కూడా చాలా క్రౌడ్ ఉంటుందంట. ఇక్కడ సీజన్ అంట, హాలిడేస్ టైంలో ఎక్కువ మంది వస్తారంట, అందుకని ఇంత క్రౌడ్ ఉన్నారు. మనకి స్ట్రైట్గా ఒక బ్రిడ్జ్ కనిపిస్తుంది కదా, అదే కావేరీ నది బ్రిడ్జ్ అండి. పైకి వే ఉంది చూడండి, మెట్లు ఉన్నాయి పైకి ఎక్కడానికి. ఇక్కడ ముందుకు వెళ్ళాక కాసేపు ఒక 5-10 నిమిషాలు ఆపుతాడు. వ్యూ పాయింట్ అనమాట. వ్యూ పాయింట్లో మనం ఫోటోలు వీడియోలు తీసుకోవచ్చు. అక్కడి నుంచి మొత్తం వ్యూ చూడొచ్చు. ఇక్కడ మ్యూజిక్ ప్లే చేస్తున్నారు, చాలా బాగుంది మ్యూజిక్. ఇదేనండి వ్యూ పాయింట్, బృందావన్ గార్డెన్ మొత్తం ఇదే. ఆ మధ్యలో మొత్తం తిరిగి తీద్దాం అనుకున్నాను కానీ తిరగలేక ఓపిక లేక ఇక్కడి నుంచే మొత్తం తీస్తున్నాను. అందులో నా క్రౌడ్ని చూసేసరికి నా వల్ల కాలేదు. పొద్దున్న నుంచి కూడా తిరిగి తిరిగి ఉన్నాను కదా, ఓపిక కూడా లేదు, అందుకని ఇక్కడి నుంచే తీస్తున్నాను. ఇదే మొత్తం వ్యూ పాయింట్, ఇలా ఉంటుంది గార్డెన్ మొత్తం. మనకి మధ్యలో వాటర్ కలర్ కలర్ లైటింగ్ తోటి చేంజ్ అవుతూ ఉంటుందండి, చాలా బాగుంటుంది. అంటే వాటర్ ఫౌంటైన్స్ ఎక్కువ ఉన్నాయి. వ్యూ అయితే ఇలా ఉంది, చాలా అందంగా. కొద్దిగా చీకటి పడితే మొత్తం లైటింగ్తో సూపర్గా ఉంటుంది. టైం అయితే అయిపోయింది, 5-10 మినిట్సే ఆపుతారనమాట. మళ్ళీ కొద్దిగా ముందుకు వెళ్ళిన తర్వాత ఒక ప్లేస్లో డ్రాప్ చేస్తారు. మనం అక్కడి నుంచి లైట్ షోకి వెళ్ళాలి. లైట్ షో ఉంటుందన్నమాట ఈవినింగ్ టైము.
బుజ్జి తీస్తావా? ఇందులో కూడా దేనికి సరిపోట్లే.
లెఫ్ట్ సైడ్లో పిల్లలు ఆడుకోవడానికి ఉన్నాయండి. చిన్నపిల్లలు అయితే చక్కగా ఆడుకోవచ్చు. కొద్దిగా ముందుకు వెళ్ళాక మనల్ని డ్రాప్ చేస్తారండి. అక్కడి నుంచి లైట్ షోకి వే ఉంటుంది. లైట్ షో టైమింగ్ వచ్చేసి 7 o'clock నుంచి అండి. 15 నిమిషాలకు ఒక షో చొప్పున 9 o'clock వరకు వేస్తారు. 9 వరకు షోస్ అవుతూనే ఉంటాయి. మేము వెళ్ళేసరికి 7:30 8 అయింది. ఇది కావేరీ నది డ్యామ్ అండి. ఈ డ్యామ్కి ఇటు సైడ్ వే కనిపిస్తుంది కదా, ఆ వేలో నుంచి మనకి అటు సైడ్ వెళ్ళాలి. అటు సైడ్ వెళ్ళి లైట్ షో చూడాలి. అదిగో పబ్లిక్ చూడండి వెళ్తున్నారు. పబ్లిక్ చూడండి ఎలా ఉన్నారు, ఫుల్ పబ్లిక్. ఇక్కడ నుంచి స్టార్టింగ్ మొత్తం వాటర్ అంతా కలర్ కలర్గా లైటింగ్స్లో కనిపిస్తుంది. ఆ ఎండింగ్కి వెళ్ళాలి. ఆ ఎండింగ్ పాయింట్లో లైట్ షో జరుగుతుంది మెయిన్ది. ఆ ఎండింగ్లోనే అసలైన లైట్ షో ఉంటుంది. అక్కడికే వచ్చాం ఇప్పుడు. ఇది ముందు మనం అటువైపు వెళ్ళాం కదా, అటు నుంచి ఇటు వచ్చాం కదా, ఆ వ్యూ అనమాట. వాటర్ ఫౌంట్స్ అన్నీ చాలా అందంగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. లైటింగ్లో ఇంకా అందంగా ఉన్నాయి. ఇక్కడ వాటర్ ఫౌంట్లో శివయ్య ఉన్నారు. ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది కదా, అదే మెయిన్ పాయింట్. ఆ కమాన్ దాటుకొని అటు సైడ్ వెళ్ళాలి. అక్కడ వాటర్ది లైట్ షో అవుతుంది. చూడండి, లైట్ షో చూడడానికి ఎంతమంది వచ్చారో, అసలు ఖాళీ లేదు కూర్చుందామన్నా సరే. అలా నిలబడి చూసాము. అసలు ఒక జాతర చూస్తున్నట్టు ఉంది. ఎంత క్రౌడ్ ఉన్నారో చూడండి. ఇదంతా పబ్లికే. లైట్ షో స్టార్ట్ అవబోతుంది, చూసేయండి. మాతో పాటు మీరు చూడండి, బాగుంటుంది. ఇందులో పాటలు వస్తున్నాయి కదా, ఆ పాటలు అర్థమైతే నాకు కామెంట్ చేయండి ఏ పాట అనేది.
బ్యాటరీ మార్చారా ఇందాక? అదే ఉంది.
ఇప్పుడు రూమ్కి వెళ్ళిపోయి రెస్ట్ తీసుకొని రేపు ఇంకో వీడియోలో కలుద్దాం. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు ఒక మోటివేషన్లా ఉంటుంది. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ మరి.